నమస్కారం. సనాతన ధర్మ వారధి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. సమస్త మానవాళి జీవితాలను సదా మంగళప్రదం చేయడానికి శ్రీ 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 శృంగేరి జగద్గురువుల దివ్య ఆశీస్సులతో కల్వకొలను చిత్తరంజన్ దాస్ స్మారక సేవా సంస్థ ఆధ్వర్యంలో సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు గురు దంపతులు బ్రహ్మశ్రీ కల్వకొలను శ్రీరామచంద్రమూర్తి, శ్రీమతి జయలక్ష్మి గార్ల నిర్వహణలో సనాతన ధర్మ వారధి పేరిట పవిత్ర కార్తీకోత్సవాలు ఇటీవల రెండు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగాయి. జగత్ కళ్యాణ కారకమే ఈ పవిత్ర కార్తీకోత్సవాల పరమోద్దేశం. ఈ ఉత్సవ విశేషాలను కన్నుల పండుగ దర్శించుకుందాం.
మానవులతో సహా జీవలెనుబది నాలుగు లక్షల ప్రాణకోటిని భక్తి మార్గంతో నడిపించేవే పవిత్ర కార్తీకోత్సవాలు. ఎక్కడెక్కడ జరిగినా, ఎవరు చేసినా భగవతానుగ్రహాన్ని సంప్రాప్తింపచేసేవే. ఇది అక్షర సత్యం. ఈ పరమార్థంతోనే శృంగేరి జగద్గురువులు శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామివారి అపార అనుగ్రహంతో కల్వకొలను చిత్తరంజన్ దాసుగారు వర్షింపచేసే అమృత తుల్య ఆశీస్సులతో తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ మియాపూర్ ప్రశాంతినగర్లో నవంబర్ ఒకటి రెండు తేదీల్లో రెండు రోజుల పాటు శ్రీ సీతారామస్వామి శ్రీ వైభవ వెంకటేశ్వరస్వామి దేవాలయ ప్రాంగణంలో పవిత్ర కార్తీకోత్సవాలు వైభవంగా జరిగాయి.
నమః శివాయ నటేశ్వరాయ నమః శివాయ నటేశ్వరాయ ఉమావరాయ నమో నమః.
కొడికట్టుతున్న హైందవ సంస్కృతిని రగిల్చి జ్వాలగా జ్వలింపచేసిన మహనీయుడైన ఆదిశంకరులు, అలాగే శ్రీ రామానుజుల వారు, శ్రీమద్వాచార్యుల వారు సనాతన ధర్మ శక్తి మరింతగా పెంచడానికి ఎలాంటి మహత్తర కృషి చేశారో అలాంటి కృషి చేస్తున్నది కల్వకొలను చిత్తరంజన్ స్మారక సేవా సంస్థ. ఈ సంస్థ వ్యవస్థాపక అధ్యక్ష గురు దంపతులైన శ్రీ కల్వకొలను శ్రీరామచంద్రమూర్తి, శ్రీమతి జయలక్ష్మీ గార్లు పవిత్ర కార్తీకోత్సవాలనే కాకుండా మన సనాతన ధర్మంలో శైవ, వైష్ణవ, శాక్తేయ సంప్రదాయాల్లో వచ్చే అన్ని పండుగలను, పర్వదినాలను, ఉత్సవాలను కొన్ని దశాబ్దాల నుంచి ఎన్నో చోట్ల వీరు చేస్తూ వస్తున్నారు. సర్వదేవీ దేవతల గురించి అష్టోత్తర శతనామాలను, మంగళహారతి పాటలు, సౌందర్యలహరి మరియు ఇతర సహస్రనామాలను, గాయత్రీ మంత్రాలను, హనుమాన్ చాలీసాలను ప్రజలందరికీ నేర్పిస్తూ వారిచే పారాయణలు చేయిస్తూ సమస్త మానవ సమాజానికి ఎంతో మేలు చేస్తూ ఉన్నారు. సనాతన ధర్మ వారధి అనే మరో సంస్థను కూడా ప్రారంభించి ప్రజల మధ్యకు తామే వెళ్లి సనాతన ధర్మంలోకి సంస్కృతీ సంప్రదాయాలను వారికి బోధించి వాటిలోని మహిమాన్వితను తెలియచేసి నిత్య పూజను రోజూ ఎలా చేయటమో నేర్పి సమస్త ప్రజానీకాన్ని ఆధ్యాత్మిక మార్గం వైపు మళ్లించే ధన్యజీవ గురు దంపతులు శ్రీ కల్వకొలను శ్రీరామచంద్రమూర్తి, శ్రీమతి జయలక్ష్మి గారు.
బంగారు బొమ్మ అమ్మ శ్రీలలిత రావమ్మ, బంగారు బొమ్మ అమ్మ శ్రీలలిత రావమ్మ.
కార్తీక మహోత్సవ ఉత్సవంలో భాగంగా కల్వకొలను చిత్తరంజన్ సేవా సంస్థ ఆధ్వర్యంలో సర్వ మానవ శ్రేయస్సు కోరి శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థస్వామి గారిచే దుర్గా సప్తశ్లోకి మరియు గాయత్రి స్తోత్రం ఉపదేశం చేయటం జరిగింది. శ్రీ శృంగేరి పీఠాధిపతి ఉత్తరాధికారి జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ స్వామివారి అనుగ్రహ భాషణం, అమృత తుల్యమైన వాగ్ధాటి, సమస్త సమాజం పట్ల ప్రదర్శించే అపార కరుణా దృక్కులు, ఇవన్నీ కూడా మరో ఆది శంకరుని వారినే తలపింపచేస్తాయి. వారు కల్వకొలను చిత్తరంజన్ దాస్ స్మారక సేవా సంస్థకు అనుగ్రహ భాషణం ఇచ్చారు అంటే ఈ సంస్థ స్వామివారికి ఎంత ప్రీతిపాత్రమైనదో మనం ఊహించుకోవచ్చు. సనాతన ధర్మంలో ఎన్నో సంప్రదాయాలు ప్రజలందరిచే ఆచరింపచేయిస్తున్న మక్కువతోనే స్వామివారు అనుగ్రహ భాషణం ఇవ్వటం జరిగింది. ఈ అనుగ్రహ అమృత భాషణాన్ని ఇప్పుడు విందాం.
బాలా త్రిపుర సుందరి అమ్మవారి మహామంత్రం అత్యంత మహిమాన్వితమైనటువంటిది. బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క ఉపాసన అనేది విశేషంగా మన దేశంలో శక్తి స్వరూపిణి అయిన అమ్మవారి ఉపాసన అనాది కాలంగా అనేక రూపములలో అనేక నామములతో జరుగుతూ ఉన్నది. అందులోనూ విశేషంగా బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క విశేషమైనటువంటి ఉపాసన చాలా ప్రాచీన కాలం నుంచి జరుగుతూ ఉన్నది. ఆ అమ్మవారి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహంతో మనకి సకల శ్రేయస్సులు లభిస్తాయి.
బాలస్వరూపిణిగా ఉన్నటువంటి ఆ జగన్మాతను ఆరాధించడం అనేది పరంపరగా వచ్చింది. అమ్మవారి యొక్క బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క వర్ణనని ధ్యాన శ్లోకంలో చేశారు. అరుణకిరణజాలై అంచితాశావకాశ విధృత జపవటీకా పుస్తకాభీతి హస్త అని, ఇతర వరకరాఢ్య అని అక్కడ చెప్పారు. అంటే అమ్మవారి యొక్క నాలుగు భుజాల్లో చతుర్భుజ స్వరూపిణిగా బాలా త్రిపుర బాలస్వరూపిణిగా బాలా త్రిపుర సుందరి అమ్మవారు ఉంటుంది. అందులో ముందుండేటటువంటి రెండు చేతుల్లోనూ వరదం అభయం, కుడి చేతిలో అభయం ఉంటుంది, ఎడం చేతిలో వరదహస్తం ఉంటుంది. ఆ అభయహస్తంతో అమ్మవారు మనల్ని అందరినీ కూడా రక్షిస్తూ ఉంటుంది, అనుగ్రహిస్తూ ఉంటుంది. వరదహస్తంతో మనకు అన్ని అభీష్టాల్ని కూడా ప్రసాదిస్తూ ఉంటుంది. అదేవిధంగా రెండవ నాలుగు అంటే రెండు రెండు భుజాల్లో ముందుండే రెండు భుజాలు, వెనకుండే రెండు భుజాలు, ఆ రెండు భుజాల్లోనూ మళ్ళీ కుడి భుజంలో విధృత జపవటీక అని అన్నారు. అంటే ఏమిటి? జపమాల. జపమాలని అమ్మవారు ధరించుంటుంది. ఎడం వైపు ఉండేటటువంటి చేతిలో పుస్తకం అని, పుస్తకాభీతి హస్తానప్పుడు పుస్తకం, పుస్తకాన్ని అమ్మవారు ధరించి ఈ జపమాల అనేది ఏదైతే ఉందో అది తపస్సు, తపస్సుకి ప్రతీక. ఆ తపస్సుని మనకి చేయవలసిందిగా అమ్మవారు ఆదేశిస్తూ ఆ తపస్సు యొక్క ఫలాన్ని కూడా, చేసినటువంటి తపస్సు యొక్క ఫలాన్ని కూడా అమ్మవారు మనకి ప్రసాదిస్తుంది.
యజ్ఞయాగాదులు, హోమాలు మన వైదిక సంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యమైనవి. వేదమంత్రాల మధ్య వెలుగొందుతున్న హోమగుండాల్లో వేసే ప్రతి సమిధ ఎంతో ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. హోమగుండంలో వేసే ఆజ్యం ఆవు నెయ్యికి కూడా ఎంతో ప్రత్యేక గుణం ఉంటుంది. ఇవన్నీ కూడా అగ్నిదేవుడికి ఆహుతి చేయడం వలన హోమగుండంలో నుంచి ఒక దివ్యమైన ధూమం వస్తుంది. ఈ ధూమం పరిసరాల్లో ఏ మేరకు వ్యాప్తి చెందినా ఆ మేరకు వ్యాధి క్రిములు నశిస్తాయి. ఆ పరిసర ప్రాంతాన్నంతటినీ పరిశుద్ధం చేస్తుంది. ఇక నింగికెగసిన ఈ ధూమం కూడా మేఘమండలాన్ని శుద్ధి చేసి సకాలంలో వర్షాలు పడే విధంగా అతివృష్టి అనావృష్టి లేకుండా వాతావరణంలో సమస్థితిని కాపాడుతుంది. ఇలా ఇక్కడ హవనాలు రెండు రోజుల పాటు జరగటం, వేలాది మంది భక్తులు ఇందులో పాల్గొనే విధంగా చేయటం, భక్తులకు ఇలా తగిన ఏర్పాటు చేయటం ఒక దివ్యానుభూతి.
స్వాంగాగ్నే తనువం విప్రయస్వాస్మభ్యంచ సౌభగమాయస్వ గోభిర్జష్టమైజో విజిఘ్నంతమే
గో విష్ణోరభిసంచురేమ నాకస్య పృష్ఠమభి సంవసానో వైష్ణవీం
లోకహిమాలయంతాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గి ప్రచోదయాత్. చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం విందే శ్రేయం కామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే
శ్రీర్మా దేవీ
కాంసోస్మాం
హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం. చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదృష్టాం ధారాం తాం పత్నీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి అయిన మణిద్వీపవాసిని అయిన శ్రీ లలితాదేవిని కీర్తించే పరమాద్భుతమైనవి లలితా సహస్రనామాలు. రోజుకోసారి త్రికరణ శుద్ధిగా చదివినా విన్నా కూడా ఇంతకు మించిన పుణ్యఫలం మరొకటి ఉండదుగాక ఉండదు.
తంత్రా సర్వతంత్రేశీ దక్షిణామూర్తిరూపిణి సనకాది సమారాధ్యా శివజ్ఞానప్రదాయిని చిత్కలానందకలికా ప్రేమరూపా ప్రియంకరీ నామపారాయణ ప్రీతా నంది విద్యా నటేశ్వరి మిథ్యా జగతిష్ఠానా ముక్తిదా ముక్తిరూపిణి లాస్య ప్రియా లయకరీ లజ్జారంభాదివందితా.
ఇక సామూహికంగా పారాయణం చేస్తే అక్కడ ఉద్భవించే శక్తి తరంగాలు అద్భుతం. జన్మ పరంపరగా వచ్చే మలిన కర్మలన్నీ మార్చి మసిచేసే మహిమాన్విత శక్తి లలితా సహస్రనామాల్లో సంపూర్ణంగా ఉంది.
భవదావసుధా వృష్టిః పాపారణ్యదవాలనా దౌర్భాగ్యతూల వాతూలా జరాద్వాంతర విప్రభా భాగ్యాబ్ది చంద్రికా భక్త చిత్త కేకీ ఘనా ఘనా రోగపర్వత దంభోళి మృత్యుదారు కుఠారికా.
కైలాస మానస సరోవరం చెంత శ్రీ ఆదిశంకరాచార్యులకు పరమశివుడే స్వయంగా ప్రసాదించిన మహత్తర దైవ స్తోత్ర గ్రంథం సౌందర్యలహరి. సౌందర్యలహరిని త్రికరణ శుద్ధిగా వింటే చాలు, పునర్జన్మ లేకుండా ఆయువు తీరిన తరువాత కైలాస ప్రాప్తి కాని వైకుంఠ ప్రాప్తి కాని జరుగుతుంది. కాశీలో చనిపోయిన పుణ్యఫలం శ్రీశైల ఆలయ శిఖరం దర్శించిన పుణ్యం ఏకకాలంలో సంప్రాప్తిస్తుంది.
సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటి పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయా భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరే.
రుద్రవీర్య సంభూతుడైన శ్రీ ఆంజనేయుడిపై పరమభక్తితో తులసీదాస్ హనుమను దర్శించి రచించిన స్తోత్రగాన కాసారమే హనుమాన్ చాలీసా. ఓడిపోతున్నానన్న వాడికి విజయోత్సవం, సంకల్పబలం, భూతపేత పిశాచాల పీడ నివారణ, అన్ని సంకటాలను సమూలంగా నిర్మూలించే హనుమాన్ చాలీసా సామూహికంగా పారాయణం చేయటం ఈ పారాయణమే ఒంటికి, ఇంటికి, దేశానికి శ్రీరామరక్ష.
జీవితంలో ప్రతి హిందువు ఏదో ఒక సమయంలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని తప్పక చేస్తూ ఉంటారు. మిన్ను విరిగి మీద పడుతున్న ఏ కష్టమైనా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే అది అవలీలగా తొలగిపోతుంది. సత్యదేవుని వ్రత మహిమతో సమస్త శుభాలు మన ఇంటిలోనే తిష్టవేస్తాయి. ఇక్కడ సామూహిక సత్యనారాయణ వ్రతాలు కల్వకొలను చిత్తరంజన్ దాస్ స్మారక సేవా సంస్థ నిర్వహించటం ఎంతెంతో విశేషం.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. గణపతయే నమః. యజ్ఞోపవీతార్థం యజ్ఞోపవీతం సమర్పయామి. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరేషణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియో. శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్య పరిమళగంధాన్ సమర్పయామి.
కల్వకొలను చిత్తరంజన్ దాస్ స్మార్ట్ సేవా సంస్థ పవిత్ర కార్తీకోత్సవంలో రెండవ రోజు జరిగిన అన్ని కార్యక్రమాల్లో యజమాని దంపతులుగా దీక్ష తీసుకుని కార్యక్రమాల్లో భాగస్వాములు అయిన వారందరూ కూడా ముక్కోటి దేవతల అనుగ్రహానికి నోచుకొని తమ తమ జీవితాలను చరితార్థం చేసుకున్నారు. ఈ ఉత్సవాలకు అరుదెంచిన వేలాది మంది భక్తులకు అఖండంగా అన్నప్రసాద వితరణ జరిగింది. కల్వకొలను చిత్తరంజన్ దాస్ స్మారక సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు, అరుదైన గురు దంపతులు బ్రహ్మశ్రీ కల్వకొలను శ్రీరామచంద్రమూర్తి, శ్రీమతి జయలక్ష్మి గార్లు ఈ ప్రధాన సంస్థకు అనుబంధ ధర్మ సంస్థలైన సనాతన ధర్మ వారధి లాంటి సంస్థలు ఎన్నిటినో స్థాపించి సనాతన ధర్మాన్ని ప్రజల్లో ఎన్నో కార్యక్రమాల ద్వారా మరింతగా పరిడవిల్ల చేస్తున్నారు. పరోపకార్థం ఇదం శరీరం అన్న సూక్తిని ఆచరణలో పెట్టేందుకు హైదరాబాద్ రామకృష్ణాపురం అలకాపురి కాలనీలో తమ తండ్రిగారైన స్వర్గీయ కల్వకొలను చిత్తరంజన్ దాస్ గారి జ్ఞాపకార్థం కల్వకొలను చిత్తరంజన్ దాస్ స్మారక సేవా సంస్థను స్థాపించి శ్రీరామానుజులు, శ్రీమద్వాచార్యులు ఆశ్రయాలకు అనుగుణంగా శ్రీ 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 శృంగేరి ఉభయ జగద్గురువుల దివ్య ఆశీస్సులతో మన సనాతన ధర్మానికి ఎనలేని సేవలందిస్తున్నారు. అరుదైన ఆధ్యాత్మిక గురువు బ్రహ్మశ్రీ కల్వకొలను శ్రీరామచంద్రమూర్తిగారు. బాల్యం నుంచి ఆధ్యాత్మిక జీవితంతో మమేకమై ధర్మనిష్ఠాగరిష్ఠులై జీవితం గడుపుతున్న మహాగురువు బ్రహ్మశ్రీ కల్వకొలను శ్రీరామచంద్రమూర్తిగారు. వీరు సంధ్యావందన శిక్షణా సమితి స్థాపించి ప్రతి నెల రెండు వందల మందికి ఒక బృందంగా ఏర్పరిచి ఆన్లైన్లో శిక్షణనిస్తూ ఇప్పటి వరకు ఇరవై వేల మందికి పైగా సంధ్యావందన శిక్షణ ఇచ్చారు. ఇంకా ఈ యజ్ఞం కొనసాగుతూనే ఉంది. అంతేకాక శతకోటి గాయత్రీ జపం చేయించి రెండు వేల ఇరవై నాలుగులో జులైలో అయోధ్యలో దీనికి మహాపూర్ణాహుతి కార్యక్రమం నభూతో నభవిష్యత్ అన్న రీతిగా చేయటం జరిగింది. ధర్మవాణి శీర్షికతో ప్రాతకాల ప్రసంగాలు అందుబాటులోకి తెచ్చారు. పేద విద్యార్థులకు ఉన్నత విద్య కోసం అవసరమైన ధన సహాయాన్ని అందిస్తున్నారు. ఆడపిల్లల వివాహ విషయంలో ఆర్థిక సాయాన్ని అందిస్తూ ఉన్నారు వీరు. సన్మార్గం పేరిట శ్రీరామాయణ మహాభారత భాగవత ఇతిహాసాలు, పురాణాలను, పండుగలను, పర్వదినాలను, నోములు, వ్రతాలు, పూజలు, అభిషేకాలు, పారాయణలు ప్రత్యేకతను, వాటి మహిమాన్వితను ప్రసార మాధ్యమాల్లో వివరిస్తూ ఉంటారు. అంతేకాకుండా ప్రతి ఇంటి దీపారాధన విశిష్టతను, ఉచితంగా భగవద్గీతను నేర్పించడం, షోడశ ఉపచార వైశిష్ట్యాన్ని తెలియచేస్తూ వాటి అర్ధపరమార్థాలను అందరికీ వివరిస్తూ ఉంటారు. ధర్మానుష్ఠానాల్లో మహిళలకు ఎంతటి కీలకమైన పాత్ర ఉందో చెప్పి వారికి ధర్మ చైతన్యులుగా మార్చటం, ఒక మహిళ విద్యావంతురాలు, విజ్ఞానవంతురాలు అయితే ఆ ప్రభావం కుటుంబంపై పడుతుంది. మార్పు రావటానికి స్త్రీలకు కీలక బాధ్యతను అప్పగించటం సంస్థ ప్రధానంగా దృష్టి పెడుతోంది. ద్వితీయ కోటి హనుమాన్ చాలీసా మహాపారాయణ యజ్ఞాన్ని కూడా నిర్విరామంగా కొనసాగిస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం తెలుగు క్యాలెండర్ ముద్రించి సభ్యులందరికీ ఉచితంగా పంచటం ఆనవాయితీగా పెట్టుకున్నారు. నదులకు పుష్కరాలు వచ్చిన సందర్భంలో ప్రజలను పుష్కర స్నానం ఆచరింపచేయటం, పితృవిధులను ఆచరింపచేయటం, వారికి పితృదేవతల ఆశీస్సులను సంప్రాప్తింపచేయటం, ఇందుకోసం పుష్కర యాత్రలు చేయటం, పుష్కర క్షేత్రాల దర్శనం కలిగించటం జగద్గురువుల ఆశీస్సులతో విజయవంతంగా కొనసాగిస్తూ ఉన్నారు. పుణ్యక్షేత్రాలలో యాత్రికులకు వసతి కల్పించటానికి ఆయా క్షేత్రాల్లో పక్కా భవనాలు నిర్మించటం సంస్థ లక్ష్యాలలో ఒకటి. ఈ క్రమంలో వారణాసిలో అసీఘాట్లో ముముక్షు భవన్ ప్రాంగణంలో పదిహేను ఏసీ గదులతో వసతి గృహ సముదాయాన్ని నిర్మించటం జరిగింది. ఇవి యాత్రికుల కోసం సదా అందుబాటులో ఉంటాయి. స్త్రీమూర్తులకు సౌందర్య లహరిని, మంగళహారతులను నేర్పించడం ఒక యజ్ఞంలా కొనసాగుతున్నది. అలాగే ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో పౌర్ణమి నాడు విష్ణు సహస్రనామ పారాయణాలు, ప్రతిరోజూ మహన్యాస పారాయణం, రుద్రాభిషేకం, శివరాత్రి నాడు శివపార్వతుల కళ్యాణం కన్నుల పండుగ జరుగుతూ ఉంటుంది. ఉచిత తాగునీటి కేంద్రాలు, గోశాలల నిర్వహణ, రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయటం జరుగుతోంది. శ్రావణమాసంలో అందరి చేత సామూహిక మహాలక్ష్మి వ్రతాలు చేయిస్తూ ఉన్నారు. ఇలా వీరి అపూర్వమైన సేవలు ఉభయ తెలుగు రాష్ట్రాలు, భారతదేశంలోనే కాక ప్రపంచవ్యాప్తంగా కొనసాగిస్తున్నారు. ఇందుకోసం గురువుగారు దేశవ్యాప్తంగా అమెరికా వంటి ఇతర దేశాల్లో కూడా పర్యటిస్తూ సనాతన ధర్మం పరిమళాలను మరింతగా పరిడవిల్ల చేస్తున్నారు. భక్తి, జ్ఞానం, కరుణ ఈ త్రిసూత్రాల సమన్వయమూర్తి బ్రహ్మశ్రీ కల్వకొలను శ్రీరామచంద్రమూర్తిగారు. బ్రహ్మశ్రీ కల్వకొలను శ్రీరామచంద్రమూర్తిగారు చిన్నప్పటి నుంచే తమ తల్లిదండ్రుల సహచర్యంలో వారు జీవించిన విధానం నుంచి నేర్చుకున్న పరోపకార్థం ఇదం శరీరం అన్న సూక్తిని ఆచరణలో పెట్టేందుకు హైదరాబాదులో రామకృష్ణాపురం అలకాపురి కాలనీలో తమ తండ్రిగారైన స్వర్గీయ కల్వకొలను చిత్తరంజన్ దాస్ గారి జ్ఞాపకార్థం కల్వకొలను చిత్తరంజన్ దాస్ స్మారక సేవా సంస్థను రెండు వేల తొమ్మిదిలో స్థాపించారు. వేదశాస్త్రాల పాండిత్యంతో, ఆధ్యాత్మికతపై ప్రగాఢమైన అనుభవంతో గురువుగారు సనాతన ధర్మ బోధకులుగా విశ్వంలో వెలుగొందుతూ ఉన్నారు. ఆయన బోధనలు కేవలం శాస్త్ర విజ్ఞానం మాత్రమే కాదు, జీవన సత్యాలుగా మారి అనేక మందికి మార్గదర్శకమవుతున్నాయి. గురుగారి ఆశీస్సులతో నడిచే వేద సభలు, యజ్ఞాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు వేద మార్గాన్ని ప్రజల్లో మళ్లీ వెలిగిస్తున్నాయి. ఆయన సాన్నిధ్యం, భక్తి జ్ఞానం, సేవతో మనసును నిర్మలపరిచే దైవ స్పర్శ వంటిది. సనాతన సంస్కృతిని రక్షిస్తూ వేద మూల్యాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్న బ్రహ్మశ్రీ కల్వకొలను శ్రీరామచంద్రమూర్తిగారు మన యుగానికి ఆధ్యాత్మిక జీవజ్యోతి.
లలితామ్మవారి యొక్క వైభవం గురించి నేను మీకు చెప్పక్కర్లేదు, మీకు అందరికీ తెలుసు కనుకనే వచ్చి ఇక్కడ కూర్చున్నారు, ఇంతసేపు పారాయణ చేశారు. నామస్మరణం తరుణోపాయం అని కలికాలంలో తరించాలి అంటే ఏమిటి ఉపాయము అని అడిగారు. ఎందుకంటే కలిలో ద్రవ్యశుద్ధి ఉండదు, స్థలశుద్ధి ఉండదు, ఆత్మశుద్ధి ఉండదు, మనశ్శుద్ధి ఉండదు. ఇది కలి యొక్క లక్షణం. కలికాలంలో ఏదన్నా చేద్దాము అంటే అది సంపూర్ణంగా శుద్ధిగా ఉంటుంది అని మనం చెప్పుకోవడానికి అవకాశం లేనటువంటి పరిస్థితి. అటువంటప్పుడు మరి భగవంతుడిని ఎలా పూజించాలి, ఎలా అర్చించాలి, ఎలా స్తోత్రం చేయాలి? ఇప్పుడు ఒక యజ్ఞం చేశాం, ఆ యజ్ఞంలో ఏవో కట్టెలు తెచ్చాం, ఆ కట్టెల్లో పురుగులు ఉంటాయి, అవి అలాగే వేసేసాం. పుణ్యం కంటే పాపం ఎక్కువ వస్తుంది. ఓ పూజ చేద్దామనుకున్నాం, మార్కెట్లోకి వెళ్ళి పూలు కొనుక్కొచ్చాం, ఆ పూలల్లో పురుగులుంటాయి, అది అలా సమర్పణ చేస్తున్నాం, దానివల్ల పాపం వస్తుంది. ద్రవ్యశుద్ధి లేకపోవడం అంటే అది. అందుకనే కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి అనమన్నారు. కలిలో మాత్రమే ఆ మాట. మరి ఎలా తరించాలి అంటే ఏమీ అక్కర్లేదయ్యా, నామస్మరణ మాత్రం చేయి, దాని ద్వారా తరిస్తారు అని శాస్త్రం చెప్పినటువంటి మాట. కేవలంగా నామము చెప్తే, నామం చెప్తే ఏముంటుంది గురువుగారు? హవనం చేస్తే ఉంటుంది. కానీ ఏముంటుంది హవనం చేస్తే? సెల్ఫీ తీసుకోవడానికి ఒక పోజ్ ఉంటుంది, ధ్యాస సెల్ఫీ మీద ఉంటుంది, నామం మీద ఉండదు. ఎవరికన్నా చూపించడానికి ఒక ఫోటో ఉంటుంది, ఫోటో ఆపర్చునిటీ హవనం చేస్తే. మరి చేయకూడదా గురువుగారు, మరి ఎందుకు చేస్తున్నారు అంటే, చెయ్యగా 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 శుద్ధి ఏర్పడుతుంది. ఇవన్నీ అందుకని చేయమన్నారు. కానీ ఏం శుద్ధి అంటే అంతఃకరణ శుద్ధి.
ఈ విధంగా కల్వకొలను చిత్తరంజన్ దాస్ స్మారక సేవా సంస్థకు సనాతన ధర్మ వారధి విభాగాల ద్వారా అమలు చేస్తున్న అనేక వినూత్న కార్యక్రమాల నిర్వహణలో ఈ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు బ్రహ్మశ్రీ కల్వకొలను శ్రీరామచంద్రమూర్తి గారి కర్తవ్య దీక్ష, అంకిత భావం, నాయకత్వ లక్షణాలు వేలాది మంది కార్యకర్తలు ఈ సంస్థ సేవలో నిమగ్నమయ్యేలా ఆకర్షిస్తూ ఉన్నాయి. ఎవ్వరికీ అలవికాని ఇలాంటి సనాతన ధర్మ కార్యక్రమాలను గురుబ్రహ్మ శ్రీ కల్వకొలను శ్రీరామచంద్రమూర్తి అవిశ్రాంతంగా అకుంఠిత దీక్షతో కొనసాగిస్తూ ఉన్నారు. వీరు చేస్తున్న కార్యక్రమాలను మఠాధిపతులు, పీఠాధిపతులు, అసామాన్యులు, అతి సామాన్యులు సైతం వీరిపై ప్రశంసల వర్షం కురిపిస్తూనే ఉన్నారు.
చూశారు కదండి, ఇది ఇవాల్టి సనాతన ధర్మ వారధి ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంలో తిరిగి మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.